ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు.
సభకు అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గౌరవనీయులు పూజ్యులందరికీ నమస్కారం. అందరికీ మరొకసారి.
హుస్నాబాద్ మండలం లోపల రెండవ బహుమతి బి త్రీ కేజీబీవి అక్కన్నపేట్ మొదటి బహుమతి. ఇప్పుడు
పిలవండి సార్, పిలవడానికి ఏమున్నది?
ఎల్కతుర్తి. ఇప్పుడు బి అక్షయ బి అక్షయ.
ఈ రోజు ఇది చాలా చరిత్రాత్మకమైనటువంటి రోజు. రెండు మూడు గంటల నుంచి ఇక్కడ మీరు ఈ కార్యక్రమంలో ఉన్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కార్యక్రమ అధ్యక్షులు మిత్రుడు మన మేకల వీరన్న యాదవ్, కవాల్ అచ్చన్న, తర్వాత డయాల సారయ్య సార్, ప్రకాష్, వేదిక మీద ఇంకా చాలామంది పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు సోదరీమణులు, విద్యార్థులు విద్యార్థినులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మన ముఖ్య అతిథి జి నాగేశన్, నల్సార్ యూనివర్సిటీలో గ్రేట్ డాక్టర్ ప్రొఫెసర్గా పనిచేసి ఈ అంశం మీద ప్రధానంగా మాట్లాడడానికి వచ్చి తను మాట్లాడిండు. మేము కూడా మధ్యలోనే వచ్చినాం. తను మాట్లాడిన తర్వాత ఇంకా భారత రాజ్యాంగం గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకోవాలి, కానీ మీరు కూడా చాలాసేపటి నుంచి వింటారు కాబట్టి ఈ టాపిక్ జనరల్గా ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడుకొని లంచ్ కూడా చేసుకుందాం. చాలా గొప్పైనటువంటి రోజు ఇవాళ.
డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఆరో సంవత్సరం కూడా ఎంటర్ అయినటువంటి రోజు. నాకు వయసు అరవై ఒకటి అరవై రెండు, అంటే ఈ రాజ్యాంగం అమలైనాక పద్నాలుగు పదిహేను ఏళ్ళకు పుట్టిన నేను. నాకు తెలిసి డెబ్బై ఆరు ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు కావచ్చు, మా లచ్చన్న కూడా లేడు కావచ్చు. అంటే రాజ్యాంగం వచ్చిన తర్వాత రెండేళ్లకో మూడేళ్లకో మనమంతా పుట్టినటువంటి వాళ్ళం. దీని విలువ మనం తెలిసినా సార్ మాట్లాడేటప్పుడు చెప్పాడు, ఏదంటే భారత రాజ్యాంగం అనేది ఒక great book, great rules book. కానీ దీన్ని అమలు చేసే వాళ్ళ దగ్గర చిత్తశుద్ధి, న్యాయము, ధర్మము, వాళ్ళ ఒక క్రమశిక్షణ, ఒక నీతి నిజాయితీ లేకపోతే ఇది ఏమీ పనికిరాదు అనేటువంటి చివరి స్పీచ్ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడినట. అట్లయితే ఈ రాజ్యాంగాన్ని కూడా నేను వ్యతిరేకించడానికి రెడీగా ఉన్నా, అవసరమైతే కాలబెట్టడానికి కూడా రెడీగా ఉన్నా అని అంటే దాన్ని ఉల్టా తీసుకొచ్చి మీ అంబేద్కరే రాజ్యాంగాన్ని కాలబెడతా అని అన్నారని బతుకుదామంటే బతుకుదాం. మనోళ్ళు వ్యవసాయాలు చేసుడు అవసరం లేదు, పనులు చేసుకున్నాడు అవసరం లేదు. భారత రాజ్యాంగం అమలైనాక మొదటి పంచవర్ష ప్రణాళిక నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో ఎన్ని ప్రాజెక్టులు కట్టిర్రు, ఎన్ని కాలేజీలు కట్టిర్రు, ఎన్ని రోడ్లు పోసిర్రు, ఎంత అభివృద్ధి అయింది, ఇంకెంత కావాల్సిన అవసరం ఉండే. పన్నెండు సంవత్సరాల అధికారంకి వచ్చిన తర్వాత ఒక జెండా ఎగరేసారట. ఎన్ని కాలేజీలు కట్టిర్రు, ఎన్ని యూనివర్సిటీలు కట్టిర్రు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, పెద్ద నోట్ల రద్దు మీద ఎంతమందికి న్యాయం జరిగింది అనేటువంటి విషయాలు కూడా మీరు ఆలోచించాలి. సార్ ఇవన్నీ చెప్పగలుగుతాడు కానీ కొత్త ప్రాంతానికి వచ్చిండు కాబట్టి అంత డెప్త్గా మీకు చెప్పలేకపోయిండు కావచ్చు. నాలుగైదు సార్లు అయితే చెప్తాడు. చెప్పాలి, చర్చ చేయాలి, మీరంతా ఆలోచించాలి అని తెలియజేస్తూ ఇప్పుడే మన రాష్ట్ర మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారు పొన్నం ప్రభాకర్ అన్న మాట్లాడిండు. ఈ నె వచ్చే నెల మూడో తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుస్నాబాద్కి వస్తుండు, ఇంజనీరింగ్ కాలేజీకి ఫౌండేషన్ ఇస్తుండు. ఇంకా అట్లనే ఓ ఐదు పది అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఫౌండేషన్స్ చేస్తాడు. మరి election, local body election code వచ్చింది. ఇప్పుడే ఫోన్ చేసిండు. సూపన్ దగ్గర నిన్నటికి మొన్నటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఎన్నికల ప్రచారానికి అక్కడికి ప్రియాంక గాంధీ వచ్చి మాట్లాడింది. గ్రేట్ స్తూపం అది, మనందరికీ చైతన్యం ఇచ్చింది, మనందరికీ సామాజిక బాధ్యతనిచ్చింది, మనకుండే ఎన్నో ఇబ్బందులను తగ్గించింది. అది కూడా ఇవాళ పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది అనేటువంటి విషయాలను కూడా ఆ జోలికి నేను పెద్ద పోదలుచుకోలేదు, ఈ సందర్భం కాదు. కానీ ప్రభాకర్ అన్న మాట్లాడుతున్నాడు మీతోని, అవకాశం ఉంటే వాళ్ళ పిఏకి ఫోన్ చేస్తున్నా, ఒక్క నిమిషం మాట్లాడతాడు. ఇది వీరన్న అన్న.
మాట్లాడండి.
రాజ్యాంగ సంబంధించిన అమర దినోత్సవ వేడుక లేకపోతే దానికి సంబంధించిన స్ఫూర్తి సభ నిర్వహిస్తున్న అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారం. మనం మనమందరం కూడా ప్రజాస్వామ్యాన్ని విశ్వసించే వాళ్ళం. ప్రజాస్వామ్య పరిరక్షణ ఈ మనందరికీ కూడా మూల స్తంభం. అటువంటి రాజ్యాంగానికి సంబంధించిన విషయంలో కూడా కూడా అది ఉన్నప్పుడే మనందరికీ కూడా ఒక కనీస అన్ని అన్ని అంశాల పట్ల ఒక స్వేచ్ఛ ఉంటుంది. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని ప్రస్తుత పరిస్థితుల్లో అన్నీ కూడా ఆ చట్ట రాజ్యాంగపరమైన అంశాలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలను గమనిస్తే వాటి యొక్క విలువలు పోయేటువంటి పరిస్థితుల్లో వాటన్నీ కూడా వాటి యొక్క చరిత్రను మర్చిపోయే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మనం ఆనాడు కొంతమంది స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనవచ్చు, పాల్గొనలేకపోవచ్చు, కానీ ఇలా మరొక్కసారి రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి ఉద్యమంలో పాల్గొనే సందర్భంగా వారందరికీ అభినందనలు. నేను ఒక రాజ్యాంగ స్ఫూర్తిగా పనిచేయాలి. రాజ్యాంగ స్ఫూర్తి అనేటువంటి మనందరికీ మార్గదర్శి అనేటువంటి విశ్వాసం కలిగిన వ్యక్తిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తప్పకుండా రాజ్యాంగ పరిరక్షణకు, రాజ్యాంగ స్ఫూర్తికి కట్టుబడి పనిచేస్తానని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, మీ అందరికీ ఈ దినం సందర్భంగా రాజ్యాంగ విలువలకు సంబంధించి గౌరవించే మీ అందరూ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని. అధ్యయనం చేద్దాం మహనీయుల జీవిత చరిత్రను, అధ్యయనం చేద్దాం మహనీయుల జీవిత చరిత్రలను. జై భీమ్ అంటే జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
గౌరవించి ఆ భావజాలాన్ని ముందు తరాలకు అందించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఇక్కడికి వచ్చినటువంటి అశేషమైనటువంటి మేధావులు, విద్యావంతులు, సామాజిక కార్యకర్తలకు రాజ్యాంగ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత రాజ్యాంగం అంటే ఎక్కడో లేదు, మీ రూపంలో ఉంది. భారత రాజ్యాంగం అంటే అట్టడుగు వర్గాల స్థాయి నుండి ఆకాశాన్ని ముద్దాడేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఆశయాన్ని ముందుకు తీసేటువంటి భవిష్యత్తు ఇక్కడ ఉంది.
తల్లిదండ్రులు లేని పిల్లలు జోర సంచులు వేసుకొని అవ్వ ఆలి తిట్టినప్పుడు సీస పెంకలు ఇనుప ముక్కలు అన్ని ఏమో ఏరిపెట్టి దాచిపెట్టి మూసిపెట్టి కష్టపడి పైసలిచ్చి చదువురా కొడుక, చదువు బిడ్డ, నువ్వు అంబేద్కర్ అంత మనిషివి కావాలని తల్లిదండ్రుల యొక్క ఆశలను ఆశయాలను ముందుకు తీసేటువంటి యొక్క తరాలు ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఎప్పుడో నేను చిన్నప్పుడు ఏడో తరగతి చదివినటువంటి పాఠం డాక్టర్ బోయి భీమన్న గారు దళిత వాడలో పుట్టి పేదరికంలో పెరిగి బడిలో చివరన ఊరికి దూరంగా కులతత్వపు అడ్డుగీతలు, కోటి ప్రశ్నలు లేవనెత్తగా ఎటు చూసిన అజ్ఞానం, చుట్టూరా అంధకారం, బాధలు, ఈసరింపులు, బానిస బ్రతుకుల విముక్తి కోసం దేశాలెన్నో తిరిగి తిరిగి రాజ్యాంగాలెన్నో చదివి చదివి నీవు గూర్చిన రాజ్యాంగం జాతి జనుల కరదీపం, బడుగులకు దీనులకు బతుకునిచ్చిన అంబేద్కర్ రుణపడ్డది నీకు భరత జాతి, రుణపడ్డది నీకు భరత జాతి, రుణపడ్డది నీకు భరత జాతి. జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ధన్యవాదాలు.
బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదోళ్ళ దండాలో, మహనీయుల్లారా దండమో మాదిన బంధులకు, మహనీయుల్లారా అందుకోండి పేదోళ్ళ దండాలో, మహనీయుల్లారా. ఉద్యమాల ఊపిరికి ఊరులోను ఊరువైనవు, వాడలోను వాడవైనవు, దండమో మాదిన బంధులకు, మహనీయుల్లారా అందుకోండి పేదోళ్ళ వందాలు. జై భీమ్. విద్యార్థులకు ప్రత్యేక జై భీములు. ఒకటే మీకు చెప్పేది, ఒకటే మాట, జ్ఞానాన్ని ఎవడు దోసుకోలేడు. చదువునడం దోసుకుంటాడా? నీ పుస్తకాలు ఎత్తుకపోతాడు, నీ బట్టలు ఎత్తుకపోతాడు, కానీ నీ చదువుని ఎవడు దోసుకోడు. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా భారత రాజ్యాంగాన్ని రచించి ఓన్లీ చదువుతోనే ఈ ప్రపంచాన్ని ఏలాడు. ఓన్లీ చదువుతోనే ఈ ఈ రాజ్యాంగం రచించాడు. ఓన్లీ చదువు చదువుకోండి, పేదరికం చూడకండి. పేదరికం ఎప్పుడూ ఉంటుంది, చదువుతోని మొత్తం నాశనం అయిపోతుంది. జై భీమ్, జై భీమ్.
మనకు ముఖ్య అతిథిగా హైదరాబాద్ నుంచి దూర ప్రాంతం నుంచి పదకొండు గంటల లోపటే వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు నల్సార్ యూనివర్సిటీ లా యూనివర్సిటీ అది డాక్టర్ హెచ్ వాగీషన్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే వేదిక పైనటువంటి మా మిత్రులందరికీ కూడా అట్లాగే ముందున్నటువంటి పుర ప్రముఖులు, వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, ఒక విజ్ఞప్తి. నా తర్వాత సారే మాట్లాడతారు, జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా వన్ అవర్ అంతే అనుకుంటా నేనైతే. తర్వాత లంచ్ ఉంటుంది. అమ్మాయిలు రెస్పాండ్ అయినట్టుగా అబ్బాయిలు రెస్పాండ్ అయితే లేరు సార్. వెనక ఇగో మీరు ముచ్చట పెట్టుకున్నట్టున్నారు ఎవరు, ఇదే కాన్సన్ట్రేట్ చేయరు. మనకు ముఖ్య అతిథిగా హైదరాబాద్ నుంచి దూర ప్రాంతం నుంచి పదకొండు గంటల లోపలే వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు నల్సార్ యూనివర్సిటీ లా యూనివర్సిటీ అది డాక్టర్ హెచ్ వాగీషన్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే వేదిక పైనటువంటి మన మిత్రులందరికీ కూడా, అట్లాగే ముందున్నటువంటి పుర ప్రముఖులు, వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, ఒక విజ్ఞప్తి. నా తర్వాత సారే మాట్లాడతారు, జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా వన్ అవర్ అంతే అనుకుంటా నేనైతే. తర్వాత లంచ్ ఉంటుంది. అమ్మాయిలు రెస్పాండ్ అయినట్టుగా అబ్బాయిలు రెస్పాండ్ అయితే లేరు సార్. వెనక ఇగో మీరు ముచ్చట పెట్టుకున్నట్టున్నారు ఎవరు, ఇదే కాన్సన్ట్రేట్ చేయరు.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచన ఆరాధనలో స్వాతంత్రాన్ని, సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై చేతిలో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
నియమాలు. భారత రాజ్యాంగపు తత్వాన్ని ఒకవేళ గన పీఠిక మాట్లాడితే దాన్ని అమలు చేసే విషయాన్ని భాగం మూడు, భాగం నాలుగు మాట్లాడతారు. నాకు చాలా దుఃఖమైన విషయం ఒకటి చెప్తాను.
సార్ వాళ్ళు ఏం చేసిండ్రు, మొదటి మొదటిసారి నేను టీచర్గా ట్రైన్ అయిన వానే, కానీ చాలా కాలంగా స్కూల్ నుంచి దూరంగా వచ్చి కాలేజీకి యూనివర్సిటీకి వచ్చి ఉన్నాను నేను. మొన్న మొదటిసారి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండే సోషల్ స్టడీస్ పుస్తకాలను ఒకసారి చూస్తున్నాను. ఇంటర్మీడియట్ పర్వాలేదు, ఆరు నుంచి పదో తరగతి పుస్తకాల్లో ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా చెప్పబడలేదు. మిత్రులారా, భారత రాజ్యాంగంలో మాట్లాడినటువంటి గౌరవప్రదమైన సోదరత్వాన్ని నిర్మించాలి అని అంటే పార్ట్ మూడు, పార్ట్ నాలుగు అనేటటువంటి రెండు వాటిని సరిగా అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రాథమిక హక్కుల్ని, నిర్దేశక నియమాల్ని కలిపి చదివి వాటిని అమలు చేయాల్సిన పరిస్థితి ఒకటి. అందువల్లనే ఆలోచన ఒకటైతే ఆచరణ మరొకటి ఉంటుంది. మరి ఎట్లా చేద్దాం? డెబ్బై ఐదేళ్లు ప్రయాణించాం. తర్వాత ఇప్పుడు మనకు కొన్ని ప్రశ్నలు వచ్చినాయి. భాగం మూడులో మాట్లాడినటువంటి ప్రాథమిక హక్కులు, భాగం నాలుగులో మాట్లాడినటువంటి నిర్దేశక నియమాలు అమలులో ఏమవుతున్నాయి? ఇక్కడ ఒక చిన్న ప్రశ్న వేసి ముందరికి వెళ్తాను. కొంచెం గొట్టు ప్రశ్ననే ఇది, కానీ నాకు నమ్మకం ఏముందంటే ఆలోచించే మెదళ్ళు, ఎదుగుతున్న మెదళ్ళు బాగా ఆలోచిస్తాయని కూడా నమ్మకం ఉంది నాకు. కాబట్టి ఈ ప్రశ్న వేసి ముందరికి నడుస్తా. డెబ్బై తాత ఆలోచించినట్టు తండ్రి ఆలోచించకపోవచ్చు, తండ్రి ఆలోచించేప్పుడు కొడుకు ఆలోచించకపోవచ్చు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప మాట అంటాడు, ప్రతి తరం ఒక జాతి అంటాడు ఆయన. Every generation is a nation. కాబట్టి ప్రతి జనరేషన్ రాజ్యాంగం గురించి ఆలోచించాల్సిందే అంటాడు ఆయన. కాబట్టి నేను ఒకటే ప్రశ్న వేస్తున్నా, ఆ విలువలు డెబ్బై ఐదేళ్ల కింద సమాన న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, గౌరవప్రదమైన సోదరత్వం అనే ఐదు విలువలు వాటికి ఇప్పుడు కూడా ప్రాధాన్యత ఉందా లేదా? నాకు ఇప్పుడు ఏం జవాబు చెప్పకండి, ఈ ప్రశ్నను మాత్రం ఖచ్చితంగా స్వీకరించండి. ఎందుకంటే మనం పెరుగు మనం చూస్తున్న క్రైసిస్, మనం ఎదుర్కొంటున్న క్రైసిస్కి కారణం అదే. ఎందుకంటే భారత రాజ్యాంగము మొదటి డెబ్బై ఐదేళ్లలో చివరి ఇరవై ఏళ్ళు, అంటే నిన్న మొన్న ఇరవై ఒకటో శతాబ్దపు జర్నీలో మనకు కొత్త ప్రశ్నలు వేస్తున్నారు. ఆ ప్రశ్నలు ఏంటిదంటే, డెబ్బై ఐదేళ్ల కింద వచ్చిన విలువలకు ప్రాధాన్యత లేదు అని చెప్పేటటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు. అందువల్ల నేను ఏమడుగుతున్నా, మిత్రులకందరికీ సవినయమైన నమస్కారం. ముఖ్యంగా నాకు చాలా సంతోషంగా ఉన్న ఒక విషయాన్ని చెప్పి నేను ప్రారంభిస్తాను. రెండు వేల పదహారులో రాజ్యాంగ దినోత్సవం అనే కార్యక్రమాన్ని ఎత్తుకున్న తర్వాత ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఎక్కడనో ఒక దగ్గర రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఎక్కడనో ఒక దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం అనేటటువంటిది ఆ రోజు నుంచి, అంటే పదహారు తొలి రాజ్యాంగ దినోత్సవం రోజు నుంచి ఇవాళ దాకా నడుస్తూనే ఉన్నది. అయితే ఈరోజు చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే, ఒక్క స్కూల్కు కూడా ఒక నియోజకవర్గ కేంద్రంలో బాధ్యత గల మనుషులంతా కలిసి ఒక విలువను కాపాడడానికి, అందులో ఇప్పుడిప్పుడే చిగురిస్తున్నటువంటి యవ్వనంలోకి వస్తున్నటువంటి పిల్లల దగ్గరికి రాజ్యాంగాన్ని తీసుకుపోవాలి అనేటటువంటి ఒక తపనతోటి నడిచిన మనుషుల నడమ నిలబడడం, అందులో అద్భుతమైనటువంటి పిల్లల మధ్య అనేక స్కూళ్ళల్లో నుంచి వచ్చిన పిల్లల మధ్య వచ్చి నిలబడడం, నాకు నేను గ్రాడ్యుయేట్ అయినాను అనుకుంటున్నాను నేను. అంటే ఏదో ఒక స్కూల్కి వెళ్ళి మాట్లాడడం దగ్గర నుంచి మొదలుకొని దీన్ని పట్టించుకునే మనుషుల మధ్యకు వచ్చి మాట్లాడడం అనేటటువంటిది నాకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీకు అందరికీ అనిపించవచ్చు ఇది చాలా చిన్నటి పని, చిన్న వ్యవహారము అని కూడా అనిపించవచ్చు. ఆ నడిపే వాళ్ళు ఎవరు అని ఒక ప్రశ్న. ఎందుకంటే కుటుంబం ఎట్లయితే చాలా పాత వ్యవస్థనో రాజ్యం కూడా పాత వ్యవస్థనే. రాజ్యం అనే ఒక నిర్మాణానికి దాదాపు మూడు వేల ఏళ్ళ వయస్సు ఉంది. కుటుంబానికి ఓ నాలుగైదు వేల ఏళ్ల వయస్సు ఉంటుంది, రాజ్యానికి మూడు వేల ఏళ్ల వయస్సు ఉంది అనుకుందాం. రాజ్యానికి ఉన్నప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, ఎవరు పాలించాలి అని ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకి ఏం జవాబు చెప్తాము? కుటుంబం అయితే సింపుల్ జవాబు చెప్తాం, అమ్మనో నాయననో పెద్ద మనుషులో ఉన్నారు అని చెప్పుకుంటాం. మరి రాజ్యం విషయం ఎట్లా?
ఒక దశలో అనుకున్నారు, దేవుడు ఒక మనిషిని తయారు చేస్తే ఆయన వచ్చి రాజ్యాన్ని నడుపుతాడు అని ఒక కాలంలో అనుకున్నారు. ఇట్లా నడిచింది చాలా కాలం, వేల ఏళ్ళు నడిచింది. అట్లా నడిచిన తర్వాత మరి ఏమైందో కానీ మరి మేము దేవుడు కూడా బర్డెన్ ఫీల్ అయింది అనుకుంటా, ఎంతకాలం నడుపుతా అనుకున్నాడేమో. కొంచెం దూరం పోయిన తర్వాత అధికారానికి ప్రజలే కేంద్రం, ప్రజలకెళ్ళే అధికారం వస్తుందని ఒక నమ్మకము, ఒక విశ్వాసం కలిగింది. ఈ విశ్వాసపు వయస్సు నాలుగు వందల నుంచి ఐదు వందల సంవత్సరాలు. ఆహా ఓహో అంటే ఆరు వందల ఏళ్ళు. మూడు వేల ఏళ్లలో ఆరు వందల ఏళ్ళు తీసితే ఎంత?
అవగాహన కల్పిస్తూనే పోరాట కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఆ క్రమం లోపల భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, రక్షించుకోవాలనే ఒక నినాదంతో సదస్సును కూడా ఏర్పాటు చేయడం జరిగింది హుస్నాబాద్లో. దానికి ప్రొఫెసర్ యోగేంద్ర యాదవ్ గారు, అదేవిధంగా కోదండరాం సార్ గారు, అదేవిధంగా కన్నగంటి రవి గారు రావడం జరిగింది. మిత్రులారా, విద్యార్థి మిత్రులారా, మాట్లాడద్దు, వినాలే. ప్రతి ఒక్క మాట పెద్దలు వచ్చింది కాబట్టి చాలా పిన్ డ్రాప్ సైలెన్స్గా మీరు వినాలే. ఈ రకంగా ప్రొఫెసర్లు, సామాజికవేత్తలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. తమ అభిప్రాయాలను చెప్పడం జరిగింది. రాజ్యాంగానికి ప్రమాదం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం, దాన్ని మనం రక్షించుకోవాలి అని దాదాపుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే మనం ఇక్కడ సదస్సు నిర్వహించినాం. ఆ క్రమం లోపల మతం అనేది మత్తు లాంటిదని కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పిండు. ఆ విధంగా మతంతో పాటుగా డ్రగ్స్ అనేది ఈరోజు ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో కూడా విద్యార్థుల జీవితాలను, కుటుంబాలను, సమాజాన్ని చిన్నాభిన్నం చేసే క్రమం ఏర్పడుతున్నది. డ్రగ్స్ను నిర్మూలించాలని దాదాపుగా ఒక ఆరు నెలల కార్యక్రమం హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో ఈ కార్యక్రమాన్ని డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్ర పేరుతో మొత్తం ఏడు మండలాల్లో ఉన్న అనేక గ్రామాల్లో తిరగడం జరిగింది. ఆ విధంగా మాతృమూర్తులనే ఎన్నుకొని వారి దగ్గరికే వెళ్ళి, మహిళా మండలి దగ్గరికే వెళ్ళి ఈ సమస్య గురించి చెప్పడం జరిగింది. ప్రత్యక్షంగా వారి దగ్గరికి పోతే మనకు ఇంకా ఎన్నో అనుభవాలు మనకు వచ్చినాయి. ఆ క్రమం లోపల అదొకటే కాకుండా అనేక మంది మహనీయుల యొక్క వర్ధంతులు, జయంతులే కాకుండా భారత రాజ్యాంగం యొక్క విశిష్టత గురించి ఎస్ఏ రైటింగ్ కూడా ఏడు మండలాల్లోని వివిధ కళాశాల లోపల నిర్వహించడం జరిగింది. ఆ క్రమంగా ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, ముందుకు పోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాబోయే తరం, రాబోయే కాలం లోపల భారత రాజ్యాంగానికి బదులు మనుస్మృతి తెచ్చే క్రమం ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని దశ దశలుగా క్షీణింపజేసి బలహీనం చేసే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా విని మరి భారత రాజ్యాంగాన్ని అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు మన జేఏసీ కన్వీనర్.